Hello everyone, welcome back to my channel Kalavlogs. ఈ వీడియో వచ్చేసి నవరాత్రుల్లో ఒకరోజు అమ్మవారికి నేను వడిబియ్యం పోస్తానండి. దానికి సంబంధించిన వీడియో అండి. ఎలా పోసాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వడిబియ్యం పోయడానికైతే ముందు అమ్మవార్లకైతే నేను చీరలు తీసుకువచ్చానండి. మాకు ఇక్కడ ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు టెంపుల్లో, పార్వతమ్మవారు, సరస్వతమ్మవారు. ఇంకా అందువల్ల ఇద్దరు అమ్మవార్లకి రెండు చీరలు తీసుకొచ్చామండి. ఎప్పుడైనా సరస్వతమ్మవారికి వైట్ శారీ తీసుకొస్తాను. అది పట్టుదే కానీ పెద్ద అంచైనా చిన్న అంచైనా ఎలా అయినా కానీ. ఇంకా భారతమ్మవారికి మాత్రం మామూలుగా శారీ అండి. కొంచెం సరస్వతమ్మవారికి పెద్ద శారీ అంటే 9 గజాల శారీ అనేది తీసుకొస్తాము. ఇంకా అది దొరకని టైంలో మామూలుగా మన అలాంటి శారీలు అయితే తీసుకొస్తుంటానండి. ఇంకా అమ్మవారికి వడిబియ్యం పోయడానికి ముందైతే ఇంట్లో నేను ఇక్కడ రెడీ అయ్యి పూజ చేసుకున్నాక అంతా ప్రిపేర్ చేసుకొని వడిబియ్యం అయితే కలుపుకున్నాను. కలుపుకొని ఇలా పోస్తుంటానండి. ఇంకా బియ్యం పోసేటప్పుడు ఇట్లా ఒక బేషన్ తీసుకొని అందులో జాకెట్ బట్ట పరిచి ఇంకా కుడుక, ఖర్జూర పండ్లు, ఒక్కలు అన్నీ పెట్టుకుంటూ వడిబియ్యం అయితే 5 సార్లు పోస్తాను. నేను పోసిన తర్వాత పిల్లల చేత కూడా పోయిస్తానండి. ఇంకా చీరలు అయితే మనం కట్టియాలనుకున్నప్పుడు ముందు రోజే ఇస్తుంటాము. ఈసారి మాత్రం నేను ముందు రోజు ఇవ్వలేదండి. ఇక్కడ బియ్యంతో పాటే తీసుకెళ్ళి ఇస్తాను చీరలు అయితే. ఇంకా ఇద్దరు అమ్మవార్లకు కాబట్టి ఫస్ట్ ఒక అమ్మవారికి పోసి ఇంకా అవి తీసి పక్కకు పెట్టుకొని తర్వాత మళ్ళీ ఇంకొక అమ్మవారికి దండం పెట్టి అయితే పోసుకుంటానండి. ఇంకా నేనేమో ఇలా ఎప్పుడైనా కానీ ఇంట్లోనే జాకెట్ బట్టల దండం పెట్టి వడిబియ్యం పోసి కట్టి తీసుకెళ్ళి అప్పచెప్పి పూజ చేసుకుంటానండి. ఇంకొంతమంది అక్కడే కూడా పోస్తూ ఉంటారు. కానీ అక్కడ మనకు అంత టైము దొరకదు, ఫ్రీగా ఉండదనేసి నేను ఎప్పుడు ఇలానే చేస్తుంటానండి. ఇంకా ఫస్ట్ పార్వతమ్మవారి టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దగ్గర చీర వడిబియ్యం పెట్టేసి అక్కడ కుంకుమార్చన పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా లోపల అమ్మవారి దగ్గరికి అయితే గాజులు, పూలు, పండ్లు, వడిబియ్యం అన్నీ అయితే అప్పచెప్పానండి చీరతో సహా. ఇంకా అమ్మవారిని చూసి దండం పెట్టుకొని తర్వాత అక్కడ పూజ అయిపోయిన తర్వాత సరస్వతి అమ్మవారి దగ్గరికి వచ్చేసి ఇక్కడ కూడా అమ్మవారికి పూజ చేసుకొని వడిబియ్యము, పూలు, పండ్లు, గాజులు అన్నీ కూడా అమ్మవారికి అయితే ఇచ్చేసానండి. ఇంకా వడిబియ్యం పోయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మీరందరూ కూడా నవరాత్రులలో వడిబియ్యం పోసారా? ఎంతమంది ఇలా నవరాత్రి టైంలోనే వడిబియ్యం పోస్తుంటారు కామెంట్ చేయండి. కొంతమంది అయితే మామూలు టైంలో కూడా పోస్తుంటారండి. ఎప్పుడు మొక్కుకున్నా అప్పుడు పోసుకుంటారు. మా ఊర్లో కొంతమంది అమ్మవారికి చీరలు పెట్టి వడిబియ్యం పోసిన తర్వాత పూజ చేసుకొని ఇక్కడ పసుపు బొట్లు ఇచ్చుకొని ప్రసాదం పంచిపెట్టుకుంటారు. అవి దానికి సంబంధించి నేను ఒకటి షార్ట్ వీడియో మీకు అప్లోడ్ చేశానండి. అలాంటి పద్ధతులు ఇంకెవరికైనా ఉన్నాయా మీ ఊర్లలో కామెంట్ చేయండి. మా ఊర్లో కొంతమందికి ఉన్నాయి, కొంతమంది ఇంకా కొత్తగా కూడా అలవాటు పట్టేసుకుంటున్నారు అలాంటి పద్ధతులు. అంటే పూజలాగా అలా ఇచ్చుకోవడం చేస్తున్నారండి. కానీ నేనైతే అలా ఏం చేయలేదండి. కొత్తగా అలవాటు చేసుకోదు ఏమీ లేదు. ఉన్నదాన్నే నేను కంటిన్యూ చేస్తున్నాను. అమ్మవారికి చీరలు పెట్టి బియ్యం పోయడము, పూజ చేసుకోవడం అంతే అండి. అది కూడా పసుపు బొట్టిచ్చి ప్రసాదం పంచిపెట్టుకోవడం మంచిదే. కానీ మనకు ఫస్ట్ నుంచి లేదు కదా అలవాటు, ఇంకా కొత్తగా ఎందుకని ఊరుకున్నానండి. ఇంకంతే. తర్వాత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఫైనల్గా అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోయడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. పాప అయితే ఆకలిస్తుందని రాగానే టిఫిన్ అయితే చేస్తుంది. ఓకే అండి, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్ మరి.